ప్రభు ఆయన మనల్ని ఏం చేస్తాడు? కరుణించి కటాక్ష. రక్షణ అంటే రా అంటే రమ్మని పిలుస్తాడు. యేసు ప్రభు ఏం చెప్తాడు? రండి రండి, నా ఎదుకు రండి, నేను మిమ్మల్ని ఆదరిస్తా, కనికరిస్తా, కటాక్షిస్తా, ప్రేమిస్తా అని రమ్మని పిలుస్తాడు. రా అంటే. క్ష అంటే పాపాలు క్షమిస్తాడు. ఆ యొక్క పాపం చేసిన స్త్రీ వచ్చి యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఏమైపోయింది? ఆయన ఏం చెప్తున్నాడు? కుమారి, నీ యొక్క విశ్వాసం వల్ల నీకు నీ పాపములు క్షమింపబడింది, సమాధానంగా పోండి. ఆ యొక్క మనకు క్షమాపణ ఆయన దగ్గరే ఉంది. నా అంటే నిత్య వారసత్వం, పరలోక రాజ్యం. కాబట్టి రక్షణ అంటే యేసు అంటే రక్షకుడు. రక్షణ అంటే యేసు అంటే రక్షకుడు, ఆయన రక్షణ ఇస్తాడు. కాబట్టి మనము ఆయన మనం. కానీ ఇక్కడ ఒక మాట ఏం చెప్పబడుతుందంటే, ఒకవేళ నువ్వు ఏ దేవుణ్ణి నమ్ముకుంటే, యేసు ప్రభు నమ్ముకుంటే నీకేం కలుగుతుంది అని చెప్పి ఇక్కడ అనుకుంటే, యిర్మీయా 17 అధ్యాయంలో ఒక 7వ వచనంలో ఒక మాట చెప్తున్నాడు. యెహోవాను నమ్ముకున్న వారు ధన్యులంట. యేసు ప్రభు నమ్ముకునే వాళ్ళు ఎవరు? ధన్యులు. మనం ఈ రోజంతా ధన్యత పొందుకున్నాము. ఆయన మన కరుణించి, కటాక్షించి, బలపరిచి, ఆయన మనకు ఆయన మన హృదయంలో ఆయన నిరంతరం ఉంటాడు, ధన్యత ఇస్తాడు. అంతేకాకుండా ఆయన వారిని ఆశ్రయముగా ఉంటాడంట. ఇప్పుడు ఆశ్రయ దుర్గం మనకు. ఆశ్రయం అంటే కష్టములో, నష్టములో, బాధల్లో, వేదనలన్నింటిలో కూడా మనము ఆయన నమ్ముకున్నప్పుడు మనకు ఆశ్రయంగా ఉంటాడు. మన ముందు నడుస్తాడంట, మనం ఆదరిస్తాడంట, కనికరిస్తాడట, ఆశ్రయిస్తాడంట. అంతేకాకుండా అతను కాలువ ఓరన నాటబడిన వేలుతున్న మనం ఒక చెట్టుతో పోలుస్తున్నాడు. మనం చెట్టు ఏం చేస్తుంది? ఆ యొక్క కాలువ ఓరన ఒక విత్తనం వేస్తే అది మంచిగా ఫలభరిత పంట మంచిగా ఎదుగుతుంది. ఎదిగిన తర్వాత ఏంది? అది చెట్టు అట్నే ఉండదు, రెమ్మలు వస్తుంది, ఆకులు వస్తుంది, కాయలు కాస్తుంది. అది ఒక పెద్ద చెట్టు కాయలు కాసినప్పుడు అది ఎవరు తింటారు? అందరూ మనుషులు తింటారు. కాబట్టి అదేవిధంగా మనం కూడా ఆ చెట్టులాగా ఉంటే మనం ఏం చేస్తాడు మన దేవుడు? మనల్ని దీవించి ఆశీర్వాదాలు. మన చెట్టులాగా ఉండేది కాదు. మనం ఏం చేయాలా? ఇతరులకి సువార్త ప్రకటించాలా. నీలో సువార్త ఉండాలా, నీలో ప్రార్థన ఉండాలా, నీలో వాక్యం ఉండాలా. అప్పుడేమైపోతుంది? ఆ సువార్త ఇతరులకు చెప్పినప్పుడు అది బలమైన సాధనం. అదేమైపోతుంది? ఎట్లా మనము ఒక చెట్టు ఫలం ఇచ్చిన తర్వాత ఆ ఫలాన్ని తింటామో, అదే వాక్యాన్ని నువ్వేం చేయాలా? వెదజల్లాలా. వాక్యం నీలో ఉండాలా. రావాలంటే నువ్వేం చేయాలా? ఫలభరితమైన పంటగా పండాలా. నువ్వు వాక్యమును ఇతరులకు బోధించాలా. చెప్పినప్పుడు ఏమైపోతుంది? అది నూరంతలుగా ఫలింపజేసి నిన్ను దేవుడు ఆశీర్వదపరుస్తాడు. కాబట్టి మనం ఈ విధమైనటువంటి వాంఛ కలిగినప్పుడు అన్నిటికంటే మనం ఇంకొక మాట ఒకటి చెప్పండి. మన హృదయం ఏంటిదంటే అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలదంట. హృదయమే ఉండేది మనకు కాదు. హృదయంలో ఎవరు ఉన్నారు? యేసు ప్రభు ఆత్మ ఉంది మనకు.
యేసు ప్రభు దేవుడు ఏం చేసినాడు? మనిషిని సృష్టించిన తర్వాత ఆయన ఏం చేసిన, నాసికా రంధ్రములో ఆయన జీవాయువు ఊదిన తర్వాత ఆత్మ మనలో వచ్చింది. ఇప్పుడు ఆయనకి ఏమేమి ఉంది? శరీరం ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ ఉంది. ఈ ఆత్మను మనము బలపరుచుకోవాలి. అదే ఈ ఆత్మ హృదయంలో ఉంది కాబట్టి నువ్వు అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలదంట. కానీ ఆ వ్యాధిని నువ్వు పోగొట్టుకోవాలంటే యేసు ప్రభుని నమ్ముకోవాలి. యేసు ప్రభు నమ్ముకున్నప్పుడు నువ్వు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, కనికరిస్తాడు, కటాక్షించే ప్రేమ. కాబట్టి మనం ఈరోజు యేసు ప్రభు నామానికి మహిమకరంగా ఉండాలి. యేసు ప్రభు నామానికి మహిమకరంగా ఉండాలంటే ఇక్కడ ఒక మాట చెప్తాడు చూడండి. యోహాను రాసిన పత్రికలో చూడండి, యోహాను 15లో ఏమంటాడంటే, నేను నిజమైన ద్రాక్షవల్లి, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగని తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించవలెనని దానిలోని పనికిరాని తీగలు తీసేస్తాడు. కాబట్టి ఇప్పుడు మనం ఫలించాలంటే కష్టమున్నా, నష్టమున్నా, బాధ ఉన్నా, వేదన, దేవుని పని ఆయనకు అప్పచెప్పినప్పుడు ఆయన ఏం చేస్తాడు? నీ కష్టాన్ని, నష్టాన్ని, బాధ తీసేస్తాడు. ఆ విధంగా నిన్ను పంట ఫలభరితమైన పంటగా పండిస్తాడు నిన్ను. కాబట్టి మనం ఏం చేయాలా? దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు దేవుని యొక్క కృప మన పైన నింపబడుతుంది. మనము ఆ విధమైన ఇప్పుడు యేసు ప్రభు నువ్వు ధ్యానిస్తూ నువ్వు దేవుని యొక్క కృపను నింపబడినప్పుడు మనం మొదటి కొరింథీయుల 11 అధ్యాయంలో ఏమంటాడంటే, మనము దేవుణ్ణి నమ్ముకున్నాము, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాము. కానీ మనం ఏం చేయాలా? ఆయన యందు బాప్తిసం తీసుకున్నప్పుడు ఆయన ఏం చేస్తాడు? మనల్ని ఆ బాప్తిసం తీసుకున్నప్పుడు మనం ఏం చేస్తాము? ఆయన యొక్క శరీరము, ఆయన రక్తం మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే, ప్రభువు యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతి చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా చెల్లించి దాన్ని విరిచి ఇది
ఈడ కూర్చో.
కూర్చోమను, కూర్చో, కూర్చో బిడ్డ, నా కూడా కూర్చో. నన్ను జ్ఞాపకం చేసుకోండి, దీన్ని చేయుడని చెప్పును. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన కొత్త నిబంధన, మీరు దీనిలో తాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి మనము ఎప్పుడైతే మనం ఆయన యొక్క శరీరం, ఆ రక్తం తాగినప్పుడు మనం ఏమైపోతాం? ఏమనాలా? యేసు ప్రభు నా కొరకు ఈ లోకానికి వచ్చినాడు, ఆయన చిందించిన రక్తము నా పాపాలు కడిగేది. కాబట్టి తిరిగి చనిపోయి ఆయన మూడో దినం లేచి పరలోకానికి పోయి రాబోతాడు. ఇప్పుడు He's coming now.
మనం ఏం చేయాలి? మనం ఆయన కొరకు ఎదురు చూడాలా. ఎదురు చూడాలంటే ఇప్పుడు దేవుడు మనం ఏం చేస్తున్నాడు? ఆయన ఇప్పుడు మనం ఎప్పుడైతే బాప్తిసం తీసుకుంటామో ఆయన ఒక శరీరం, ఆ రక్తం మనం తాగి తృప్తి పడినప్పుడు మనం ఈ లోకంలో ఉండేంత వరకు జ్ఞాపకం చేసుకోవాలా. యేసు ప్రభు దేవుడు ఆయన నా కొరకు వచ్చినాడు, ఆయన చిందిన రక్తమే ఈరోజు నన్ను పాపాలు తొలగించాడు. జ్ఞాపకం చేసుకుంటా మనం దీంట్లో పాలు పంపులు పొందుకోవాలి. అప్పుడేమో అదే కాకుండా మనము ఏం చేయాలా? ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించాలి. ఆయన చెప్పుకుంటా మనం ప్రార్థనలో ఉండాలి. కాబట్టి మనము ఈ విధంగా చేసేటప్పుడు మనం ఈరోజు ప్రభు బల్ల పాలు పంపులు పొందుకోపోతాం. కాబట్టి మనం ఏం చెప్తున్నాడు? కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగా చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోని తాగాలి. ఇప్పుడు ఇక్కడ రొట్టి ద్రాక్ష రసం ఉన్నది, కానీ ఇది ఈ లోక సంబంధమైనది. కానీ ప్రార్థన చేస్తే అది ఏమైపోతుంది? రొట్టె దేవుని శరీరంగా మారిపోతుంది. రక్తము ఇప్పుడు మన ద్రాక్ష రక్తం రక్తంగా మారిపోతుంది. కాబట్టి ఇప్పుడు మనము ప్రార్థన చేసినప్పుడు ఇదే కాదు, నువ్వు ఏ ప్రార్థన చేసినా ఇంట్లో నువ్వు తినేదానికి ముందర కూర్చొని ఆ ఆహారాన్ని ప్రార్థన చేసినప్పుడు అదేమైపోతుంది? దేవుడు నీకు సంపూర్ణ ఆరోగ్య బలమ శక్తిని, అది నీకు కొద్దిగా ఉన్నా కానీ తృప్తికరం అయిపోతుంది. దానివల్ల నీకు ఆరోగ్యం, సంతోష, సమాధానం. కాబట్టి మనము ఏ పని చేసినా ప్రార్థన చేసుకోవాలి. అయ్యో ప్రభా, ఈ ఆహారాన్ని పవిత్రపరచండి, దీంట్లో ఉన్న అపవిత్రత పవిత్రపరచండి, ప్రార్థన చేసుకోవాలి. ఇప్పుడు మనం కూడా ఇప్పుడు ఈ యొక్క ప్రభు వల్ల పాలు పంపులు పొందుకోపోతాము. మనం యేసు ప్రభు నామంలో ఆయన యొక్క సన్నిధిలో మనం బాప్తిసం తీసుకున్న వాళ్ళంతా కూడా మనము ప్రభువుల పాలు పంపులు పొందుకున్నప్పుడు దేవుడు మనం దీవించి ఆశను బలపరిచి స్థిరపరుస్తాడు. కాబట్టి ఈ మాటలు మనం హృదయంలో భద్రపరుచుకుంటాం. దేవుడు దీవించి ఆశను బలపరిచి స్థిరపరచును గాక. అమ్మా, మీరు పోయి కొంచెం.